నమస్కారం. బుధవారం గణపతికి ప్రీతిపాత్రమైన రోజు. గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి అన్ని విఘ్నాలు తొలగింపజేసుకోవాలంటే బుధవారం సందర్భంగా గణపతి ఆలయ ప్రాంగణంలో వికట దీపాలు వెలిగించాలి. ఈ వికట దీపాలు ప్రత్యేకమైన విధి విధానంతో వెలిగిస్తే గణపతి అన్ని రకాలుగా విఘ్నాలను పోగొడతాడు. గణపతికి ఉన్న అనేక నామాలలో వికట అనేటటువంటి నామం కూడా ఉంది. వికట అంటే అర్థం ఏంటంటే వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటటువంటి గణపతి అని అర్థం. మనం ఒక పని ప్రారంభించినప్పుడు ఆ పనిలో అనుకూల ఫలితాలు రాకుండా వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉన్నట్లయితే ఆ వ్యతిరేక ఫలితాలన్నీ పోగొట్టుకోవటానికి, అనుకూల ఫలితాలు రావటానికి వికట అనే గణపతి నామం చదువుకోవాలి. ఆ వికట గణపతికి సంబంధించినటువంటి దీపాన్నే వికట దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ వికట దీపాన్ని బుధవారం గణపతి ఆలయ ప్రాంగణంలో వెలిగించడం ద్వారా సంపూర్ణంగా జీవితంలో మనం ప్రారంభించిన పనుల్లో వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి, అన్ని అనుకూల ఫలితాలే కలుగుతాయి. ఈ వికట దీపాన్ని ఎలా వెలిగించాలంటే గణపతి ఆలయ ప్రాంగణంలో ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయలో ఉన్నటువంటి కొబ్బరి మొత్తం కూడా తీసేయాలి. కొబ్బరికాయ కొట్టినప్పుడు వచ్చే రెండు కొబ్బరి చిప్పల్లో ఉన్న కొబ్బరి మొత్తం కూడా తీసేయాలి. ఆ తర్వాత గణపతి ఆలయ ప్రాంగణంలో బియ్య పిండితో ముగ్గు వేయాలి. ముగ్గు వేసిన తర్వాత ఆ రెండు కొబ్బరి చిప్పలు కూడా ఆ ముగ్గు మీద ఉంచాలి. ఈ రెండు కొబ్బరి చిప్పల్లో కూడా కొబ్బరి నూనె పోయాలి. అలా పోసిన తర్వాత ఈ రెండు కొబ్బరి చిప్పల్లో కూడా ఆంగ్ల అక్షరం ఎక్స్ వచ్చే విధంగా ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. వీటినే వికట దీపాలు అనే పేరుతో పిలుస్తారు. ఈ ఆంగ్ల అక్షరం ఎక్స్ అనేటటువంటి అక్షరం వచ్చే విధంగా దీపాలు ఎలా వెలిగించాలంటే రెండు ఒత్తులు తీసుకొని వాటిని కలిపి ఒక ఒత్తిగా చేయాలి. మళ్ళీ ఇంకొక రెండు ఒత్తులు తీసుకొని వాటిని కలిపి ఒక ఒత్తిలాగా చేయాలి. ఈ ఒత్తి ఆ ఒత్తి రెండు కూడా ఆంగ్ల అక్షరం ఎక్స్ అనే ఆకారం వచ్చే విధంగా కొబ్బరి చిప్పలో వేయాలి. అలా మొదటి కొబ్బరి చిప్పలో, రెండో కొబ్బరి చిప్పలో వేసి ఆ ఒత్తులు వెలిగించినట్లయితే వీటిని వికట దీపాలు అనే పేరుతో పిలుస్తారని పరిహార శాస్త్రంలో చెప్పారు. అంటే వ్యతిరేక ఫలితాలన్నీ పోగొట్టేటటువంటి దీపాలు. మనం అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే కొన్ని ప్రత్యేకమైన గణపతి చిత్రపటాలను కానీ విగ్రహాలను కానీ గృహంలో ఏర్పాటు చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైనా వాస్తు దోషాలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే గణపతి స్వస్తికు ఈ రెండు కలిసి ఉన్నటువంటి చిత్రపటాన్ని మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోండి. అన్ని వాస్తు దోషాలు తొలగిపోతాయి. స్వస్తిక్లో కూడా సవ్య స్వస్తిక్, అపసవ్య స్వస్తిక్ ఉంటాయి. గణపతి పక్కనే ఒక సవ్య స్వస్తిక్, ఈ రెండు ఉన్న ఫోటో పూజా మందిరంలో ఉంటే సంపూర్ణంగా వాస్తు దోషాలు తొలగిపోతాయి. అలాగే ఇంటి ముందు భాగంలో బయట వైపు ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని గణపతిని అభిషేకిస్తున్నటువంటి రూపున్నా కూడా ఇంటికి సమస్త శుభాలు కలుగుతాయి. వ్యాపార సంస్థల్లో అయితే నిలబడి ఉన్నటువంటి వినాయక చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుంటే పనిలో ఉత్సాహం బాగా పెరుగుతుంది. అలాగే ఎరుపు రంగు, నారింజ రంగు ఈ రెండు రంగులు కలిసినటువంటి గణపతి విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకుంటే ఉత్సాహం పెరుగుతుంది, పనుల్లో విజయం కలుగుతుంది, ధనపరంగా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మానసిక ప్రశాంతత కలగాలంటే మాత్రం తెలుపు రంగులో ఉన్నటువంటి గణపతి విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవాలి. వెండి గణపతి లేదా ముత్యపు గణపతి ఇలాంటి గణపతిని ఇంట్లో ఉంచుకుంటే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే ప్రమోషన్లు తొందరగా రావాలన్నా, రాజకీయాల్లో అత్యుత్తమ స్థాయికి ఎదగాలన్నా చందనపు చెక్కతో చేసిన గణపతిని గృహంలో ఏర్పాటు చేసుకోవాలి. అప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు క్రమక్రమంగా తొందరగా అప్పుల సమస్యల నుంచి బయటపడాలంటే రాగి గణపతిని ఇంట్లో పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి. రాగి లోహంతో చేసిన గణపతి విగ్రహం పూజ గదిలో ఉంటే గనక క్రమక్రమంగా అప్పులన్నీ తొందరగా తీరిపోతాయి. ఉద్యోగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, ఇంట్లో పిల్లలు విద్యారంగంలో కానీ ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే మాత్రం మరకత గణపతి, ఆకుపచ్చ రంగులో ఉండే గణపతి విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉండాలన్నా, కుటుంబ కలహాలు లేకుండా ఉండాలన్నా, సినిమా టీవీ రంగాల్లో రాణించాలన్నా, సంగీత నాట్య రంగాల్లో రాణించాలన్నా, కళారంగంలో అత్యుత్తమ స్థాయికి ఎదగాలన్నా స్ఫటిక గణపతి విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క గణపతి విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. మీ సమస్యను బట్టి గణపతి విగ్రహాన్ని ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా బుధవారం ఎప్పుడొచ్చినా సరే గణపతి ఆలయ ప్రాంగణంలో ఈ వికట దీపాలు వెలిగిస్తే మాత్రం అన్ని రకాలైన వ్యతిరేక ఫలితాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా గణపతికి సంబంధించిన అన్ని మంత్రాలలో సిద్ధి గణపతి మంత్రం అని ఒక మంత్రం ఉంటుంది. ఈ సిద్ధి గణపతి మంత్రాన్ని బుధవారం పూట చదువుకుంటే కార్యసిద్ధి ఏర్పడుతుంది, వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి, వికట ఫలితాలు తొలగిపోతాయి, అనుకూల ఫలితాలు వస్తాయి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో సిద్ధి వినాయక సర్వకార్యకర్త్రే సర్వవిఘ్న ప్రశమనాయ సర్వరాజవస్యకరణాయ సర్వజన స్త్రీ పురుష ఆకర్షణాయ శ్రీం ఓం స్వాహ. దీన్ని సర్వజనాకర్షణ సర్వ విజయ సిద్ధి గణపతి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. సంపూర్ణంగా కార్యసిద్ధిని కలిగింపజేసే మంత్రం, వ్యతిరేక ఫలితాలు వికట ఫలితాలు పోగొట్టే మంత్రం. కాబట్టి వికట దీపాలు వెలిగించడంతో పాటు ఈ మంత్రం కూడా కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు బుధవారాలు చదివితే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అంతటి శక్తివంతమైన సిద్ధి గణపతి మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో సిద్ధి వినాయక సర్వకార్యకర్త్రే సర్వవిఘ్న ప్రశమనాయ సర్వరాజవస్యకరణాయ సర్వజన స్త్రీ పురుష ఆకర్షణాయ శ్రీం ఓం స్వాహ. సిద్ధి గణపతి మంత్రం చదువుకోండి. ప్రత్యేకమైన గణపతి విగ్రహాలు కానీ ఫోటోలు కానీ ఇంట్లో ఉంచండి. వికట దీపం వెలిగించుకోండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కండి. స్వస్తి.